నమస్తే, welcome to Subbu Talks. గత 2 రోజులుగా జరుగుతున్నటువంటి హై డ్రామాకి ఈరోజు తెరబడింది. అది ఏంటి అంటే డిప్యూటీ సీఎం గేమ్ అనమాట. డిప్యూటీ సీఎం ఆట. దీనికంతా కారణం మనం చూసినామంటే ఈ తిరుపతిలో జరిగినటువంటి ఆ దుర్ఘటన దగ్గర నుంచి మొదలైనటువంటి ఒక చిన్న ఆట ఇది. మామూలుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చాలా శరవేగంగా పరిగెడుతూ ఉంది. కూటమి ప్రభుత్వం కోరుకునింది, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కోరుకునింది ఏంటి అంటే రాష్ట్రం అభివృద్ధి పరంగా ఎంతో వెనకబడిపోయింది, కూటమి ప్రభుత్వాన్ని గాన పవర్లో తీసుకొస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో బాగా నడిపిస్తారని. దానికి తగ్గట్టు నిన్న సాక్షాత్ అమిత్ షా గారే చెప్పినారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ద్వారా ఆల్మోస్ట్ 3 లక్షల కోట్లు పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయనేసి. ఇలా జరుగుతున్న సమయంలో జనరల్గా కూటమిలో ఉన్నటువంటి 3 ప్రభుత్వాలు కొంచెం కూటమి ధర్మం పాటించాల్సిన అవసరం ఎంతన్నా ఉంది. అది టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ. స్వతహాగా పవన్ కళ్యాణ్ గారు చాలా గొప్ప మనిషి, ఆయన మానవతావాది, ప్రజలంటే ప్రేమ ఎక్కువ. కానీ కొన్ని సమయాల్లో ఆయన గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన కూడా రాజకీయాల్లో ఉన్నారన్న విషయం కొంచెం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఏ పార్టీలైనా తప్పులు జరుగుతూ ఉంటాయి. ఆ తప్పులని అంతర్గతంగా కూర్చొని చర్చించుకొని మళ్ళా అలాంటి తప్పులు పునరావృతం కాకుండా అభివృద్ధి దిశలో పరుగులు ఎత్తే విధంగా కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వాలు పాటించాల్సిన, అంటే పార్టీలు పాటించాల్సినటువంటి నియమాలు. కానీ అనుకోకుండా పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో జరిగిన ఇన్సిడెంట్ ద్వారా ఆయన క్షమాపణ చెప్పడం గొప్ప ఆలోచన, అది మంచిదే. అదేవిధంగా ఎదుటి వాళ్ళు కూడా క్షమాపణ చెప్పాలని స్ట్రాంగ్గా డిమాండ్ చేసి ఫోర్స్ఫుల్గా వాళ్ళ దగ్గర క్షమాపణ చెప్పించడం అన్నది టీడీపీ కొంచెం మనసులో పెట్టుకునింది. దాని తదనంతరం జరిగిన కార్యక్రమాల మీరు చూసినారంటే పోలిట్ బ్యూరో సభ్యులు నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలా అనేసి ఒక కొత్త వాదన పైకి తీసుకొని రావడం జరిగింది. యాక్చువల్గా రాష్ట్రం అభివృద్ధి పదంలో కొంచెం బాగా పోతున్న ఈ సమయంలో ఇలాంటి పొరపచ్చాలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూటమిలో ఉన్నటువంటి ప్రతి పార్టీకి ఉండవలసిన ప్రథమ కర్తవ్యం. పవన్ కళ్యాణ్ గారు కూడా కొంచెం ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే ఆయన ప్రజల మీద ప్రేమ అందరూ అర్థం చేసుకోగలం. మీరు కూడా సార్ ఏంటనంటే మీరు ఎలక్షన్స్కి ముందరే ఎలాంటి భేషజాలు లేకుండా, ఎలాంటి సొంత లాభాలు మీరు ఆశించకుండా నేరుగా రాజమండ్రి జైలుకి వెళ్ళి మీరు బీజేపీ పొత్తులో ఉన్నప్పటికీ వాళ్ళని లెక్క చేయకుండా డైరెక్ట్గా టీడీపీకి మీరు మద్దతు ప్రకటించినారు. అంత గొప్ప మనసు మీది. ఇలాంటి మీరు ఇప్పుడు మీరు అనుకున్న కల నెరవేరుతా ఉంది. రాష్ట్రం వచ్చేసి నిన్ననే అమిత్ షా గారు మీరు అన్నారు, ఏంది ఇంతకు ముందర ఆంధ్రప్రదేశ్ వెంటిలేటర్ మీద ఉండింది, ఇప్పుడు వెంటిలేటర్ మీద నుంచి వార్డుకు మూవ్ అయింది అని, ఇంకా పేషెంట్ అనేసి అని. ఇలాంటి సమయంలో సార్ దయచేసి మీరు కానీ, సార్ లోకేష్ గారు మీరు కానీ, చంద్రబాబు నాయుడు గారు మీరు కానీ, జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు కొంచెం సంయమనం పాటించండి. ఇప్పుడు పడాల్సింది ఆవేశం కాదు, ఆలోచన. ఎందుకంటే ప్రత్యర్థి పార్టీలు గుంటకాడ నక్కలాగా ఎదురు చూస్తూ ఉన్న ఏం దొరకతాదా చిచ్చు పెడదామా అనేసి. ఇలాంటి సమయంలో మీరు ఆవేశానికన్నా ఆలోచనకి పదును పెట్టి మీరు బహిరంగంగా విమర్శలు చేసేదానికి బదులు నాలుగు గోడల మధ్య మీరు ఒక బ్రెయిన్ స్టార్మ్ చేసుకొని, డిస్కస్ చేసుకొని, నాలుగు గోడల మధ్య మీరు ఎన్నెన్న అనుకోండి, బయట వచ్చేటప్పుడు మీరందరూ ఒకే వాదంతో బయట వస్తే మాత్రం ప్రజలు కూడా దాన్ని హర్షిస్తారు. సో ఇదన్నీ జరుగుతున్న క్రమంలో 2 రోజులు సైలెంట్గా ఉండి మూడో రోజు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక అఫీషియల్ సర్క్యులర్ రిలీజ్ చేసినారు వాళ్ళ కార్యకర్తలందరికీ. కూటమి ప్రభుత్వం చాలా స్ట్రాంగ్గా ఉంది, మీరెవరు డిప్యూటీ సీఎం అది ఇది అనేసి డిమాండ్ పైకి తీసుకురాకూడదు, ఎవరికి ఏ పదవులు ఇవ్వాలో మేము డిసైడ్ చేస్తాము, ఇక మీదట ఎవరు దీని గురించి మాట్లాడకూడదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఒక అఫీషియల్ కమ్యూనికేషన్ అందరికి ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరూ బీజేపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ ముఖ్యంగా కొంచెం సంయమనం పాటించండి. కూటమికి ఎలాంటి సమస్య రాకూడదు. పవన్ కళ్యాణ్ గారే చెప్పినారు, రాబోయే 10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండాలి అనేసి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దీక్ష, చంద్రబాబు నాయుడు గారి పట్టుదల, చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతైనా అవసరం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆయన ఒక్కడే గాడిలో పెట్టగలరు, ఇది ప్రతి ఒక్కరు గుర్తించాలి. సో మొత్తానికి ఈ డిప్యూటీ సీఎం గేమ్ కథ సుఖాంతం అయ్యింది. ఇప్పుడు ప్రత్యర్థి పార్టీ అరే అయిపోయిందే, సైలెంట్ అయిపోయినారే అని అనుకుంటుంటారు. సో ఏది ఏమైనప్పటికీ మళ్ళా మళ్ళా ఇలాంటి పొరపాట్లు రిపీట్ అవ్వకుండా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పార్టీ కనీస ధర్మంగా పాటించి మీరందరూ కలిసికట్టుగా ముందరికెళ్ళి ఆల్రెడీ 4-5 లక్షల కోట్ల పెట్టుబడి తీసుకొచ్చినారు 7-8 నెలల్లో. మళ్ళా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దావోస్ ఎల్లుండరు, టీజీ భరత్ గారు, వీళ్ళందరూ, రామ్మోహన్ నాయుడు గారు అందరూ ఇంకా ఎన్నో లక్షల కోట్ల పెట్టుబడి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ యువతకి ఒక బంగారు భవిష్యత్తు నిర్మించాలనేసి ఆంధ్రప్రదేశ్ని ఒక పరుగు పందెంలో ముందర రేసులో పెట్టాలని కోరుకుంటున్నాం సార్. దయచేసి ఇక మీదట ఇలాంటి పొరపచ్చాలు రాకుండా చూసుకోండి. సో జై కూటమి, జై ఆంధ్రప్రదేశ్, జై హింద్.